సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా కొత్తగా ఏర్పడినటువంటి అనకాపల్లి జిల్లాకు సంబంధించి కొత్తపట్నం. సో కొత్తపట్నం అనే ఒక స్కూల్లో నాడు నేడుకు సంబంధించినటువంటి నిధులు దుర్వినియోగం అయ్యాయి. సో ఒక్కసారి మీరు వచ్చి చూడండి అంటూ కూడా చుట్టుపక్కల స్థానికుల నుంచి సుమన్ టీవీకి కొంత కంప్లైంట్స్ ఇవ్వటం జరిగింది. అయితే అసలు ఒకసారి వెళదాము, నర్సీపట్నం వెళ్ళి ఏదైతే ఉందో రావికంతం, ఇది కొత్తపట్నం ఉంటుంది, ఈ కొత్తపట్నం స్కూల్ని ఒకసారి వెళ్ళి వెరిఫై చేద్దామంటూ కూడా ఈరోజు ఆ సంఘటనా స్థలానికి సుమన్ టీవీ వచ్చింది. ఇక్కడ మనం చూడొచ్చు, అదో ఇది మొత్తం కూడా జెడ్పిహెచ్ స్కూల్ జెడ్ కొత్తపట్నం. సో ఈ స్కూల్ వద్ద ఉన్న మనం ఒకసారి లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళి ఆ పరిస్థితులు ఏమున్నాయి, ఎట్లా ఉన్నాయి, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నిజంగా రైట్ are wrong అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి లోపలికైతే వెళ్దాం. సో ఏదైతే కోటి ఇరవై సుమారుగా కోటి ఇరవై ఆరు లక్షల రూపాయలు శాంక్షన్ అయింది ఈ స్కూల్కి సంబంధించి, అందులో ఎనభై ఒక్క లక్షల వరకు కూడా స్కూల్ అకౌంట్కి అయితే వచ్చింది. ఎనభై ఒక లక్షల రూపాయలు ఖర్చు చేశారు. సో ఆ ఖర్చుకి సంబంధించి వాళ్ళు కట్టే కట్టడం అంతా ఇది ఈ బిల్డింగ్ మనం చూడొచ్చు. ఇది దగ్గర దగ్గర నాకు తెలిసి పని ఆగిపోయి ఆరు నెలలు, ఇంచుమించు ఆరు నెలలుగా గడుస్తుంది. ఇప్పటి వరకు కూడా స్కూల్ బిల్డింగ్ అనేది పూర్తి అవ్వలేదు. సో ఎనభై సుమారు ఎనభై ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టి ఇంత కన్స్ట్రక్షన్ చేయడం అంటే అంతు చిక్కనే ప్రశ్నగా అయితే మిగులుతా ఉంది. మరో ఈ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉందో సుమారుగా మనం అప్రాక్సిమేట్గా లెక్కేసుకుంటే ఈ కన్స్ట్రక్షన్కి సుమారు పన్నెండు నుంచి పదమూడు లక్షల రూపాయల వరకు అయితే అవుతుంది. ఈ పన్నెండు నుంచి పదమూడు లక్షల రూపాయల వరకు అవుతున్నప్పుడు మిగతా డబ్బులు ఎనభై ఒక లక్ష రూపాయలు వచ్చినప్పుడు ఎనభై ఒక లక్షలో పన్నెండు నుంచి పదమూడు లక్షలు తీసేస్తే, పోనీ పదిహేను లక్షలు అనుకున్నాం, ఈ పదిహేను లక్షలు తీసేస్తే ఎనభై లక్ష ఎనభై ఒక లక్షల నుంచి పదిహేను లక్షలు తీసేస్తే సుమారు ఈ అరవై ఐదు లక్షలు ఎక్కడికి వెళ్ళాయి, ఎవరు తిన్నారు? సో ఇదే విషయాన్ని ప్రిన్సిపల్ గారితో మాట్లాడదాం. అదేవిధంగా ఎవరైతే ఈ స్కూల్కి సంబంధించి చైర్మన్ ఉంటారో ఆ చైర్మన్ ఇప్పుడు కొత్త చైర్మన్, ఆ చైర్మన్ గారితో కూడా మాట్లాడదాము. అసలు ఏ ఈ డబ్బులన్నీ ఏం చేశారు, ఎట్లా ఖర్చు పెట్టారు, ఎవరి జోబులోకి వెళ్ళాయి, ఇంత జరుగుతున్నా కూడా ఎవరైతే స్కూల్కి సంబంధించి హెడ్ చైర్మన్ అదే ప్రిన్సిపల్ ఉంటారో ఆ ప్రిన్సిపల్ గారు ఎందుకు ఇదే విషయంపై అధికారుల దృష్టికి తీసుకువెళ్ళారా, అధికారులు ఏం చెప్పారు, లేకపోతే తీసుకు వెళ్ళలేదా, ఎందుకు తీసుకువెళ్ళలేదు, ఇవన్నీ విషయాలు వారి అందరితో కూడా మాట్లాడదాం, మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నేటి బాలలే రేపటి పౌరులు అంటారు. అటువంటి నేటి బాలలు ఉన్నత విద్యను అభ్యసించేందుకు గాను చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలకి పంపించడం జరుగుతుంది. అయితే ప్రభుత్వ పాఠశాలలో పిల్లలందరికీ ఉన్నత విద్యా బోధనలు నేర్పించాలంటే సౌకర్యాలు కూడా దానికి తగ్గట్టుగానే ఉండాలి. సో సౌకర్యాలు ఉండాలంటే ప్రభుత్వం ఆ స్థానికులు అందరూ కల్పించుకొని డబ్బులతో ఆ మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే పాఠశాల బాగుండాలి, స్కూల్ బాగుండాలి అనే అనే విషయంతో పూర్తి స్థాయిలో ఆ ప్రభుత్వం కూడా ఆ స్కూల్ డెవలప్మెంట్ కోసం కొంత డబ్బులను కూడా వెచ్చిస్తూ ఉంటుంది. అయితే ఈ రోజు జడ్ కొత్తపట్నం హై స్కూల్లో మనం ఉన్నాము. అయితే ఈ జడ్ కొత్తపట్నం హై స్కూల్ కి సంబంధించి కొన్ని అవకతవకలు జరిగాయంటూ కూడా సుమన్ టీవీ చేతికి కొన్ని ఆధారాలు వచ్చాయి. అయితే ఆ ఆధారాలతో పాటు అసలు ఏం జరుగుతుంది అని చెప్పి జడ్ కొత్తపట్నం స్కూల్కి అయితే సుమన్ టీవీ రావటం జరిగింది. వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో ఈ పరిసరాలు ఏవైతే స్కూల్స్ ఉన్నాయో ఆ స్కూల్ తో పాటు చుట్టుపక్కల పరిసరాలను కూడా మనం పూర్తిగా పరిశీలించడం జరిగింది. ఎవరైతే స్థానిక చైర్మన్ ఉన్నారో స్థానిక చైర్మన్ తో పాటు ఆ స్కూల్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ప్రిన్సిపల్ తో పాటు చుట్టుపక్కల పరిసరాలు ఏదైతే ఈ శాంక్షన్ అవి ఏదైతే కోటి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు స్కూల్ డెవలప్మెంట్ కోసం శాంక్షన్ అయింది. అయితే ఈ కోటి ఇరవై ఎనిమిది లక్షల్లో సిపిఎం నిధులతో ఎనభై ఆరు లక్షల రూపాయల వరకు కూడా ఖర్చు పెట్టారు. సో ఈ ఖర్చులకి ఇక్కడ జరిగిన పనులకి వ్యత్యాసం అంటే నక్కకి నాగలోకానికి అంటుంటాం కదా మనం సాధారణంగా, సాధారణ పరిభాషలో అంత వ్యత్యాసం ఉంది. ఎనభై ఆరు లక్షల రూపాయలతో ఆ ఆ స్కూల్ కి సంబంధించిన డెవలప్మెంట్ చూసుకుంటే అసలు రెండింటికి కూడా మిస్ మ్యాచ్ అవుతుంది. మరోవైపు పనులన్నీ అయిపోయి అంటూ కూడా బిల్లులు కూడా చెల్లింపులు కూడా చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనం ఇప్పుడు ఇక్కడ ఎవరైతే ఉన్నారో చైర్మన్ గారు ఉన్నారు. చైర్మన్ గారు, మీ పేరు?
అప్పలనాయుడు లాలం.
లాలం అప్పలనాయుడు గారు. మీరు ఎప్పుడు చైర్మన్ అయ్యారండి?
మొన్న ఆగస్టులో
ఆగస్ట్ అంటే ఇప్పటికి నాలుగు నెలలు నాలుగు నెలలు అవుతుంది.
నాలుగు నెలలు
సో నాలుగు నెలలు మీరు చైర్మన్ అయిన తర్వాత ఈ స్కూల్ పరిసరాలను మీరు చూడటం జరిగిందా?
చూసామండి.
చూశారు. చూసిన తర్వాత ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం ప్రభుత్వం ఎంత డబ్బులు ఇచ్చింది, దీనికి ఎంత ఖర్చు పెట్టారు అనే విషయాలు మీరు చెప్పారు.
మొన్న మీటింగ్లో చెప్పారు చెప్పారు
ఎంత ఖర్చు పెట్టారు, ఎంత వచ్చే నిధులు?
ఎనభై ఆరు లక్షలు.
ఎనభై ఆరు లక్షలు. సో శాంక్షన్ అమౌంట్ కోటి ఇరవై లక్షలు.
అవును
సో ఎనభై ఆరు లక్షలు వచ్చాయి.
వచ్చింది.
సో ఎనభై ఆరు లక్షలకి ఇప్పుడు చేసిన పనులకి మ్యాచ్ అవుతుందా?
చూస్తే కనబడలేదండి, రెడీ చేస్తే కానీ మరి అలా ఎలా మ్యాచ్ అవుద్ది, మ్యాచ్ అవుతుంది.
మ్యాచ్ అంటే ఇప్పటికి అదే అన్నీ సగం అయిపోయింది.
అన్నీ సగం అయిపోయి ఉన్నాయి, మరి ఏది పూర్తి అవ్వలేదు.
ఇదే మన సొంత ఇంటి కట్టుకున్నప్పుడు లేకపోతే మనం ఎవరికైనా బిల్డర్కి ఇచ్చి మనం కన్స్ట్రక్షన్ చేయించుకున్నప్పుడు మన సొంత ఇల్లు అయితే ప్రశ్నిస్తారా, ప్రశ్నించరా?
మరి ప్రశ్నిస్తాం కదండి, ప్రశ్నిస్తాం కదండి, అడుగుతాం కదండి, అడుగుతాం
అడుగుతారా, అడగరా? అంటే మన సొంత ఇల్లు అయితే అడుగుతాం, ఇది స్కూల్ కాబట్టి అడగవు, అడుగుతారు.
అడుగుతామండి, ఇది అడుగుతాం. కాకపోతే ఆయన మా మొన్న చైర్మన్ ఉన్నారు కదండి, ఆయనకి ఫోన్ చేసి మాట్లాడాం.
ఎవరు మొన్న చైర్మన్ ఎవరు, ఆయన పేరు గాలి గణేష్.
పోయిన చైర్మన్ గాలి గణేష్ అండి. అవునండి.
ఆయనకి ఫోన్ చేసి ఏమడిగారు?
ఇలా వర్క్ సగం సగం చేసి వచ్చేసారండి, ఇది పద్ధతి కాదంటే చేసేస్తాను, ఈవేళ చేస్తాను, రేపు చేస్తాను అని చెప్తున్నాను. నేను వచ్చినప్పుడల్లా మేడం గారు ఫోన్ చేస్తున్నారు ఆయనకి. ఫోన్ చేస్తే శనివారం మొదలెడతాను, మంగళవారం మొదలెడతాను అని చెప్పుకుంటూ వస్తున్నారు.
ఇప్పుడు ఎనభై ఆరు లక్షల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి? ఎనభై ఆరు లక్షల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి?
మరి ఎక్కడికి వెళ్ళాయంటే స్కూల్లో బోర్డులు ఈ బెంచీలు అన్నీ వచ్చాయని ముప్పై లక్షలు ఎంతో వచ్చేసిందని మేడం గారు అన్నారు.
అవునా అన్నారు
మిగతా దాంట్లో నలభై లక్షలు క్యాషే వచ్చింది అన్నారు.
నలభై లక్షలు అంటే అదే అంటున్నాను. ఇప్పుడు మెటీరియల్ పరంగా కొంత వచ్చింది, డబ్బుల పరంగా కొంత ఖర్చు పెట్టారు.
వచ్చింది, ఖర్చు పెట్టారు.
సో ఏది ఖర్చు పెట్టినా ఇక్కడ పని కనబడాలి కదా అంటాను నేను.
పని కనబడలేదు మరి, అదే కదా, ఏది పూర్తి అవ్వలేదు.
మరి పని కనబడలేనప్పుడు ఇవన్నీ ఎక్కడికి వెళ్ళాయి, ఎవరు తినేశారు? ఇప్పుడు పని ఇప్పుడు ఇప్పటికీ కొన్ని స్కూళ్ళు చూసుకుంటే కొన్ని స్కూళ్ళు పని అయిపోయినా స్కూల్ అద్భుతంగా కట్టేసినా కూడా బిల్లులు రాని సందర్భాలు చాలా ఉన్నాయి.
గత చైర్మన్ గారు మరి మేడం గారికే తెలియాలి. అవునండి,
మరి ఇప్పుడు డబ్బులు వచ్చి కూడా ఇక్కడ ఎందుకు పని అవ్వలేదు? ఒక చైర్మన్ గా మీరు ఏం చేస్తున్నారు అంటే పిల్లలు వాళ్ళు ఎలా కిందన కూర్చొని ఇప్పటికీ చూసుకుంటే కొంతమంది కిందన కూర్చొని చదువుకుంటున్నారు.
అవును అవును
మన పిల్లలు అయితే అలాగే వదిలేస్తావా? మరి ఎందుకు చైర్మన్ గారు ఇప్పుడు చైర్మన్ అయ్యుండి మీరు ఎంత జరుగుతున్నా నాలుగు నెలలు అవుతుంది మీరు వచ్చి, ప్రభుత్వం మారింది, మీరు మారారు.
అవునండి, అవును
మారుతున్నప్పుడు గత ప్రభుత్వం సంగతి పక్కన పెడితే ఇప్పుడు కొత్త ప్రభుత్వం కనీసం అధికారులకైనా ఎలా బాబు ఇలా జరిగింది, ఇంత డబ్బులు ఇక్కడ స్కూల్లో ఖర్చు అయ్యే పని జరగలేదు
చెప్పలేదండి అయితే ఆ విషయం.
మరి చెప్పాలి కదా.
అంటే ఆయన చేసి ఇచ్చేస్తాడన్న ఉద్దేశంతో మేము చెప్పలేదండి.
ఎప్పుడు చేస్తాడు?
ఫోన్ చేసినప్పుడల్లా ఈ వారంలో మొదలెడేస్తాను, శనివారం మొదలెడతాను, మంగళవారం మొదలెడతాను, అన్ని పెండింగ్ అలాగే పెడుతున్నాడండి.
అరే అలా కాదండి, మనం ఇల్లు కట్టుకుంటేనే ఇప్పుడు ఇంతకి మళ్ళీ ఇది కన్స్ట్రక్షన్ అవ్వాలంటే ఎంత డబ్బులు కావాలి?
ఇప్పుడు ఉన్నది ఎక్కువ వర్క్ అండి. అసలు గోడ కట్టి నిలబెట్టింది కాదు కదా, ఇప్పుడు ఫినిషింగ్ వర్క్ కదా ఎక్కువ
ఇప్పుడు ఉన్నది ఎక్కువ వర్క్, ఫినిషింగ్ వర్క్. దీనికి సుమారుగా ఒక నలభై లక్షలు అవుతుందా?
మరి అవుతుందండి. అది ఇది క్లియర్ చేస్తే ఎలాగ అవుతుంది.
అవుతుంది. ఈ డబ్బులు ఎవరిస్తారు? మీరు ఇస్తారా?
మేమెందుకు ఇస్తామండి,
మరి ఎవరిస్తారు?
ఇప్పుడు ఆయనే చేసేస్తాను అంటున్నాడు. మరి
డబ్బులు ఉన్న డబ్బులు తినేయడం ఎందుకు, కొత్త డబ్బులతో మళ్ళీ చేయించడం ఎందుకు? అసలు అసలు ఎంత జరుగుతున్నా మీరు మీరు నాలుగు నెలల నుంచి జరుగుతున్నా కూడా లాస్ట్ పని ఎప్పుడు ఆపేశారు?
నేను వస్తాడికే పని ఆపేసిందండి. నేను చైర్మన్ గా వస్తాడికే పని ఆపేసి ఉంది.
వచ్చినప్పుడు
తర్వాత మేము అడిగాం, అడిగితే నేను చేసి ఇచ్చేస్తాను అన్నాడు. మన పేరెంట్స్ మీటింగ్ అయిన రోజు పేరెంట్స్ అందరూ అడగడానికి వచ్చారు. ఆ రోజు పేరెంట్స్ అందరూ వచ్చారని వర్క్ స్టార్ట్ చేశాడు. ఆ రోజు మరుసటి రోజు చేసాడు పని, మళ్ళీ ఆపేసాడు.
ఇప్పుడు ఇక్కడ ఎంత జరుగుతున్నప్పుడు ఈ డబ్బులన్నీ ఎవరు తినేశారు అనుకుంటున్నారు మీరు?
పెద్దలు ఎవరు తినేసారు అంటే మరి చైర్మన్ ప్రిన్సిపల్ గారికి కదండి రెస్పాన్సిబిలిటీ.
రెస్పాన్సిబిలిటీ.
ఉన్న వాళ్ళు కమిటీ వాళ్ళు ఉంటారు, రమ్మంటే సంతకం పెడతారు, వెళ్ళిపోతారు. వాళ్ళు మనం అనలేం కదా, ఇద్దరే కదండి.
ఓకే, ఇందులో ఇందులో ప్రిన్సిపల్ రెస్పాన్సిబిలిటీ ఏంటండి?
ఇప్పుడు నేను ఉన్నాను, పేమెంట్ అయితే వర్క్ అవ్వకుండా పేమెంట్ ఇవ్వకూడదు కదండి.
ఇవ్వకూడదు.
ఆల్రెడీ మేడం గారిని అడిగాను, అడిగితే మరి నాకు తెలియక అలా చేశాను అన్నట్టు అన్నారు.
మీరు అడిగితే పేమెంట్ ఇవ్వాలి,
మెటీరియల్ వాళ్ళు తెచ్చి వర్క్ చేస్తేనే మనం పేమెంట్ చేస్తాం. ఆల్రెడీ మేము రోడ్లు వేసామండి గత ప్రభుత్వంలో, నలభై లక్షలు వర్క్ చేసాం, ఇప్పటికి ఇంకా బిల్ అవ్వలేదు,
బిల్ అవ్వలేదు. ఇక్కడ బిల్ అయిపోయినా పని అవ్వలేదు.
పని అవ్వలేదు. అదే అడిగాను నేను ఆల్రెడీ మేడం గారు.
మేడం గారు అది చెప్పారు.
మేము వచ్చినప్పుడల్లా ఫోన్ చేస్తున్నారండి ఆయనకి, ఆయన అదే సమాధానం చెప్తుండండి. ఆదివారం చేస్తాను, సోమవారం చేస్తాను, పని మొదలెడతాను అనడమే కానీ చేయడం కనపట్లేదు.
సరే, అయితే ఇప్పుడు చైర్మన్ గారితో మాట్లాడితే చైర్మన్ గారు ఏం చెప్తున్నారో పూర్తిగా నాతో పాటు మీరు విన్నారు. ఇక్కడ అవకతవకలు జరిగాయి. జరిగిన తర్వాత ఇది మీ వచ్చి నాలుగు నెలలు అవుతుంది. కాకపోతే ఆ ప్రశ్నించే కొంతమందిని ప్రశ్నించాను, కానీ ఎవరైతే ఉన్నారో పాత చైర్మన్ గాలి గణేష్ గాలి గణేష్ గారు ఇదంతా కూడా చేశారు.
గణేష్
ఆయన అడిగాము, అడిగితే ఇదిగో కడతాం అదిగో కడతాం అంటున్నారు. సో నాలుగు నెలల నుంచి కూడా అడుగుతూనే ఉన్నాను. అయితే ఇక్కడ ప్రిన్సిపల్ గారు బాధ్యత తీసుకోవాలి, ప్రిన్సిపల్ గారు కూడా ఇందులో అవకతవకలు పడి పాల్పడ్డారేమో అని చెప్పి ఈయన ఎవరైతే చైర్మన్ అవమాన అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒక్కసారి ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ గారి దగ్గరికి వెళ్దాం, ప్రిన్సిపల్ గారితో కూడా మాట్లాడదాం.
ఏమండి చైర్మన్ గారు ఆహా, అలాగని కదా, మీరు తిన్నారని మేము అవమానించడం
చాలా తప్పండి.
మా ప్రిన్సిపల్ గారు, మీ పేరమ్మా?
కృష్ణకుమారి అండి.
కృష్ణకుమారి గారు, మీరు ఇక్కడ ఈ స్కూల్ ప్రిన్సిపాల్ గా వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఇరవై రెండో సంవత్సరంలోని పద్దెనిమిదో తారీఖు జూన్లో వచ్చాను.
రెండు వేల ఇరవై రెండు పద్దెనిమిదో తారీఖు జూన్ లో వచ్చారు. సో ఇప్పుడు మీరు వచ్చినప్పుడు ఆ స్కూల్ పొజిషన్ ఏంటి? ఇప్పుడు
అప్పుడు నాడు నేడు స్టార్ట్ అయిపోయిందండి. నేను వచ్చిన ముందు ప్రిన్సిపల్ గారు ఉన్నప్పుడే స్టార్ట్ అయింది.
అయిపోయింది. మీ ఈ దీనికి నాడు నేడుకి సంబంధించి, ఈ స్కూల్ డెవలప్మెంట్ కి సంబంధించి, స్కూల్లో ప్యాచ్ వర్క్ సంబంధించి ఎక్సెట్రా ఎక్సెట్రా కోటి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు శాంక్షన్ అయింది. మీకు తెలుసమ్మా? మీరు ఉన్నప్పుడే శాంక్షన్ అయిందా?
కోటి పాతిక లక్షలు అండి.
కోటి పాతిక లక్షలు.
పాతిక.
ఓకే, మీరు ఉన్నప్పుడే శాంక్షన్ అయింది కదా?
నేను వచ్చిన తర్వాత
శాంక్షన్ అయింది. సో వచ్చిన తర్వాత శాంక్షన్ అయింది. శాంక్షన్ అయిన తర్వాత
ఎనిమిది లక్షలు ఎంత ముందు శాంక్షన్ అయితే ఉండేదండి.
రైజింగ్ అమౌంట్ ఎంత ఎంత వచ్చిందండి మనకి?
రైజింగ్ బుక్ లో ఉంది
ఎనభై ఆరు లక్షల రూపాయలు ఇంక్లూడింగ్ సిపిఎం.
సిపిఎం.
సో ఎనభై ఆరు లక్షలు. సో ఎనభై ఆరు లక్షల రూపాయలు మనకు వచ్చాయి, మనం ఖర్చు పెట్టాం, అవునా తల్లి? సో ఎనభై ఆరు లక్షలకి ఇంతే వర్క్ జరుగుతుందా?
అంటే ఎనభై ఆరు లక్షలకి ఇంక్లూడింగ్
మెటీరియల్ మెటీరియల్ అదే అమ్మా, ఎనభై ఆరు లక్షలు సిపిఎం ఎంత వచ్చింది? ముప్పై ఆరు లక్ష ముప్పై ఆరు లక్షలు చిల్లర వచ్చిందమ్మా. సారీ, ముప్పై ఒక లక్ష చిల్లర వచ్చింది సిపిఎం అందులో ఉందమ్మా.
సిమెంట్
సిమెంట్ ఒక చెప్పాను కదా sir, nearly seven lakhs sir cement.
అది అది ఏడు, ఇది ముప్పై ఒకటి, అంతేనా? ముప్పై ఎనిమిది. అవును తల్లి, అన్ని డేటా చూసాము, నా దగ్గర కూడా డేటా అయింది. ముప్పై ఎనిమిది లక్షలు.
అది కాదు గ్రానైట్,
ఇది మన మెటీరియల్
ఐరన్
మా మీరు పర్చేజ్ చేసింది సిపిఎం లో వచ్చింది, అన్ని డీటెయిల్స్ ఉన్నాయి తల్లి. అంటే మీరు నేను మాట్లాడితే అంటే తప్పు చెప్తా కుదరదు కదా, మొత్తం ఇక్కడ వెరిఫై చేసుకుంటాం కదా. సో ఇప్పుడు
అవన్నీ కటింగ్ పోగా ఫార్టీ ఎయిట్ ఎంతో మా మా బుక్ లో
మీ బుక్ లో ఉంది. సిపి అదేనమ్మా, అదే అదే ఇప్పుడు సిపిఎం నుంచి వచ్చిన అమౌంట్ ఆ ముప్పై ఒక లక్ష చిల్లర సిపిఎం నిధులు, I mean material. అది కాకుండా సిమెంట్ పరంగా వచ్చింది ఒక ఆరు లక్షలు చిల్లర, ఐరన్ మొత్తం కలిపితే ముప్పై ఎనిమిది లక్షలు చిల్లర.
ఐరన్ బెంచ్లు
అన్ని కలిపే తల్లి, అన్ని కలిపే
బెంచ్లు ఎలక్ట్రిసిటీ.
అన్ని ఫ్యాన్లు అన్ని వచ్చేస్తాయి.
మా సిపిఎం లో అన్ని వస్తాయి. సో అన్ని వచ్చేసాయి. అది కాకుండా మీరు ఖర్చు పెట్టింది నలభై ఎనిమిది లక్షలు చిల్లర. సో ఇంత డబ్బులు అంటే మెటీరియల్ వచ్చినా పని జరిగినా రెండు ఒకటే కదా, స్కూల్కే కదా పెట్టారు, అంతే కదా తల్లి? సో ఇంత డబ్బులకి ఇంతే పని అవుతుందా?
అంటే నలభై ఎనిమిది లక్షలకి అక్కడ టాయిలెట్ చేసాం సార్, అది కంప్లీట్ అయిపోయింది.
నలభై ఎనిమిది లక్షలకు ఒక టాయిలెట్ చేస్తారా?
ఆహా, మరి ఇదో ఈ
మరి ఏది నలభై ఎనిమిది లక్షలు కాదమ్మా, నలభై ఎనభై ఒక లక్ష, అందులో సిపిఎం కూడా ఉన్నది. అదే అంటున్నాను, సిపిఎం అంటే మెటీరియల్ డబ్బులే, డబ్బులతోనే కదమ్మా కొంటారు. మరి ఓవరాల్ గా ఎనభై ఒక లక్షలు రేజ్ అయింది, అందులో సిపిఎం సపరేట్, ఇది సపరేట్ ఉంది, కానీ మొత్తం కలిపితే ఎనభై ఒక లక్ష. ఎనభై ఒక లక్షలకు మీరు ఖర్చు పెట్టి ఎనభై ఒక లక్ష ఖర్చు పెట్టిన దానికి ఇంతే పని అవుతుందా అని అడుగుతున్నాను నేను.
బాత్రూమ్ కంప్లీట్ అయిపోయాయండి, టాయిలెట్స్.
ఓకే.
తర్వాత ఇవి ఫినిషింగ్ వరకే ఉంది, అది అన్నిటికీ ఇవ్వలేదు, ఫస్ట్ ఫ్లోర్ కి మాత్రమే అమౌంట్ గ్రాంట్ చేశారు.
మనం సొంత ఇల్లు కట్టుకుంటే ఇలాగే ఇన్- ఇంత డబ్బులు తింటే వర్క్ పని చేయించుకుంటారు తల్లి.
నేను రాత్రి పగలు అడగండి ఆయనకి, ఆ చైర్మన్ కి ఫోన్ చేసి వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి.
ఆ. ఎవరింటి దగ్గరికి వెళ్ళి?
చైర్మన్ గారండి,
మాజీ చైర్మన్.
అంటే వా- అంటే వాళ్ళ కళాశాలకి ఇవ్వాలి, కూలీ వాళ్ళకి ఇవ్వాలి, మెటీరియల్ తేవాలి.
అలా చేయకూడదు, అది చాలా తప్పు. వాళ్ళకి ఆయన ఇచ్చుకుంటాడమ్మా, తర్వాత వర్క్ అయిపోయిన తర్వాత మనం పేమెంట్ చేస్తాం.
ఇది మీ సొంత డబ్బు. ఒకసారి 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 ఒకసారి
అది కాదండి, మెటీరియల్ మేము ఇచ్చి ఆయన పని చేయించుకోవడం.
అదే అండి మెటీరియల్ ఒకరు కొనడం.
అలా కాదమ్మా. ఇప్పుడు ఇప్పుడు మన మన సొంత డబ్బులు కాదు కదా, ఇష్టాసారంగా ఖర్చు పెట్టడానికి మన సొంత డబ్బులు కాదు.
ఆ, అలాగే ఇచ్చాం కానీ మొత్తం కాదు. ఉమ్. లేదు తప్పు సార్, అది నయా నయా పైస కూడా అందులో ముట్టుకోకూడదు మేము.
ఎవరు అదే అదే అన్న ముట్టుకోకూడదమ్మా.
ఆ,
నేనేమంటానంటే ఇప్పుడు ఆ చైర్మన్ గారు చెప్పినట్టు పని అవ్వకుండా డబ్బులు ఎందుకు ఇచ్చారు?
ఆహా, మరి సామాన్లు కొనాలి కదండి, మెటీరియల్ అయినా.
ఎవరు మీరెందుకు? సిపిఎం నుంచి కొంత సామాన్లు వస్తున్నాయి
ఆ, అది కాదు, ఇప్పుడు దీనికి ఇసుక అన్నాను కదా.
ఇప్పుడు. అలా కాదు అలా కాదమ్మా.
ఆ,
ఇప్పుడు మనం ఇల్లు కట్టించుకున్నప్పుడు ఎనభై ఒక లక్ష చిల్లర మనం ఇచ్చినప్పుడు ఇంతే పని అవుతుందా? ఇంత పని అవుతున్నప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మనం ఇల్లు కట్టుకుంటే అదే బిల్డర్ని అడిగేస్తాం కదా, మా ఫిల్ట్ పట్టుకొని అడుగుతాం.
నేను ఊరుకోను సార్, మీకు తెలియదు సార్, ఊళ్ళో అందరికీ అడగండి. నేను ప్రతిరోజు ఫోన్ చేయడం, వాళ్ళ ఇంటికి వెళ్ళడం.
ఎవరింటికి?
ఆ, చైర్మన్ మరి ఆయనకే కదండి బాధ్యత.
చైర్మన్. ఇప్పుడు పాత చైర్మన్ తినేసాడు అంటున్నారు ఇవన్నీ, అంతేనా?
ఆ, ఆ, ఆయన రాశారు డాక్యుమెంట్, ఏ ఏ డబ్బులు ఏ సమయంలో ఇచ్చాను, దేనికి ఇచ్చాను అని తీర్మానం రాసాం మేము.
రాశారు.
రాసి ఆ, ఏంటి సిమెంట్ స్టార్టింగ్ లో రాలేదు, సిమెంట్ కొన్నాం, దానికి కూడా ఆయనకి తీర్మానం రాసి అమౌంట్ ఇచ్చాను. తర్వాత ఇటుకి ఇసుక ఆ, మొత్తం ఐరన్ చాలా పునాదికి దేనికి ఐరన్ లేదు అని దానికి కూడా కొన్నాం, ఐరన్ కూడా కొన్నామండి.
ఇప్పుడు మీరు కొనడం కాదమ్మా, ఇప్పుడు ఇది మన సొంత పని కాదు, ఇష్టాసారంగా చేసుకోవటానికి కుదరదు.
ఆ, ఇష్టాసారం ఎలా చేస్తాం సార్?
దానికి విన వినితలే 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 అంటే మీరు చెప్పేది విన్నాను కదా.
ఆ, ఉమ్,
ఇప్పుడు ఎలా పడితే అలా చేయటానికి కుదరదు. మీరు ఇదే విషయాన్ని ఆ పాత చైర్మన్ ఎవరైతే గాలి గణేష్ ఉన్నారో గాలి గణేష్ని అడిగారు.
ఉమ్, ఉమ్.
అడిగిన తర్వాత ఆయన ఏం చెప్పాడు మీకు?
ఆ, వచ్చి స్టార్ట్ చేస్తానన్నారండి వరకు.
ఎప్పుడో చేస్తానండి, అదిగో చేస్తాను, ఇదిగో చేస్తాను.
మొన్న వచ్చారు, మొన్న వచ్చి చేశారు.
ఇది ఎప్పుడు ఫినిష్ అవ్వాలమ్మా ఇదంతా?
ఆ, మరి ఈ నె- నెలలో కంప్లీట్ చేస్తానంటున్నారు ఆయన.
ఏది ఇవన్నీ నెలలో కంప్లీట్ అవుతుందా?
ఇది ఇది సంబంధం లేదు ఆయనకి. ఇది మనకి ఎంత ఇచ్చారు అమౌంట్ అంతవరకు వర్క్ చేయించాను.
ఇప్పుడు
ఇది బాత్రూమ్లు అయిపోయాయి.
అలా కాదమ్మా, ఈ అమౌంట్ ఎవరు ఇచ్చారు మీకు? మీరు ఆయనకి ఇవ్వడం ఏంటి?
అబ్బా కాదండి, గవర్నమెంట్ ఇచ్చిన అమౌంట్
గవర్నమెంట్ ఇంత దీనికి ఇంత సగం సగం కన్స్ట్రక్షన్ చేయమని ఇచ్చిందా?
అంతే. మరి దీనికి అంత అయిందండి, లక్ష యాభై వేలు ఇచ్చారు దీనికి.
అలా కాదు, దీనికి ఓన్లీ లక్ష యాభై వేలు అయింది.
ఉంది సపరేట్ గా రాసి ఉంది. ఆ, ఏమండి ఎంత ఇచ్చారు మా సార్ దీనికి?
మరి దీనికి లక్ష.
దీనికి మిడ్ డే మీల్స్ దానికి గ్రాంట్ రాసామండి.
నెక్స్ట్ ఇంకోటి, సరే ఇప్పుడు ఇందులో ఇందులో నాకు
ఆ, లేదు లేదు అంత ఇవ్వలేదండి దీనికి.
అలా కాదు అలా కాదు, ఇప్పుడు ఇందులో ఏమీ జరగలేదు, నాకేం సంబంధం లేదు, పాత చైర్మన్ అంతా చేశాడు గాలి గణేష్ అని చెప్తున్నారు.
ఆ, అవునండి. ఉమ్, ఉమ్,
అని చెప్పినప్పుడు ఇది ఈ విషయాన్ని మీరు గణేష్ని అడిగారు, ఓకే.
ఉమ్.
మీ పై అధికారుల దృష్టికి మీరు ఎందుకు తీసుకెళ్లలేదు?
ఆ, ఎంఈఓ గారికి చెప్పానండి, ఇలాగనే మాకు వర్క్ జరగట్లేదు, ఆయనకి వర్క్ ఇచ్చాము అంటే వస్తారులే అమ్మా అన్నారు ఆయన.
ఏమని వస్తారంట,
ఆ, చేస్తారులేండి అన్నారు.
చేయకపోతే ఏమంటారు? యాజ్ ఏ ప్రిన్సిపల్ గా మీకున్న అథారిటీ ఏంటండి?
మరి నేను ఎంత మటుకు అడిగాను అడిగానమ్మా.
అడగడం ఏంటండి, స్టేషన్ ఎందుకు కంప్లైంట్ అవ్వలేదు?
చాలా మటుకు ఇంటికి వెళ్ళాను, ఇంటికి వెళ్ళాను నేను.
స్టేషన్కి ఎందుకు కంప్లైంట్ అవ్వలేదు?
అంటే వీళ్ళందరూ నన్ను నా లోకల్ కదా.
నాన్ లోకల్ అయితే
ఆ, నేను చాలా సార్లు అండి, ఇది మన ఇల్లు, మన మనం ఇల్లు ఎలాగ కట్టుకుంటామో అది ఇప్పుడు మన ఇల్లు వదిలేస్తాం ఏంటి మనం? ఇప్పుడు మన పిల్లలు బాగా చదవకపోతే మనం ఎంత ఇబ్బంది పడతాం?
మీరు ఇబ్బంది పడతాం కదా.
పిల్లలు వరండాలో ఉన్నారు.
ఇప్పుడు అలా కాదు తల్లి, ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇప్పుడు ఆయన అడిగారు, చేయకపోతే వదిలేస్తారు.
ఆ
ఇప్పుడు ఇదే మన ఇల్లు అయితే ఒప్పుకుంటారా మీరు?
ఎలాగ ఒప్పుకుంటాం అండి?
ఒక ప్రిన్సిపల్ గా ప్రిన్సిపల్ గా మీకున్న రైట్ మీకున్న రైట్ ఎందుకు మీరు దాన్ని యూటిలైజ్ చేసుకోలేకపోతున్నారు?
ఇప్పటికే అడుగుతున్నానండి. లేదు సార్, ఇప్పటికే అడుగుతున్నాను నేను. వదలే ఇంకా నే- నేను ఇంకా మీరు వచ్చారు కాబట్టి సరిపోయింది.
స్టేషన్ లో కేసు ఎందుకు పెట్టలేదు? ఆ,
ఈ నెల ఎండ్కి అయిపోతే పండగ హాలిడేస్ అయిపోయిన తర్వాత చేస్తా చేశాడు.
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు కొత్త చైర్మన్ కూడా ఏం చెప్తున్నారు, ప్రిన్సిపల్ గారు ఆ, పాత చైర్మన్ ఇద్దరు కమాండ్ అయ్యారు, పని చేయలేని పనికి డబ్బులు ఎలా ఇచ్చారు అని ఆయన ఆయన క్వశ్చన్ రేస్ చేస్తున్నాడు.
అది కాదు, లేకపోతే కంప్లైంట్ కంప్లైంట్ ఇద్దామని. ఉమ్, ఉమ్. అబ్బ,
చేయలేని పనికి డబ్బులు మీరు ఎందుకు ఇస్తారండి?
డబ్బులు కాదండి, మెటీరియల్కి ఇచ్చాను నేను.
మెటీరియల్ సిపిఎం నుంచి కొంత మెటీరియల్ వస్తుంది. ఇప్పుడు ప- అవును మెటీరియల్కి ఇచ్చారు, ఇచ్చిన తర్వాత పని అవ్వట్లేదు కదా.
ఆ, ఆ, మరి అవ్వట్లేదని ఆయనకి వెళ్ళి బతిమాలి వచ్చి చేస్తున్నాడు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు అండి.
నేనేమంటానంటే నేను నేనేమంటానంటే ఆ పాత చైర్మన్ మీరు కమాండ్ అయ్యి డబ్బులు తిన్నారు అంటాను, దానికి మీరేం సమాధానం చెప్తారు?
చేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు. ఆ, ఉమ్. లే లేదు సార్, తప్పు.
లేదు. ఆ.
నేను పిల్లలతో ఉన్నాను, దానిలో ఒక నయా పైసలు తింటే ఎటు నాశనం అయిపోతాను.
ఇక్కడ కూడా పిల్లలు ఉన్నారు కదమ్మా, ఇప్పుడు ఇక్కడ కూడా పిల్లలు ఉన్నారు.
ఉమ్, అడగండి ఎవరైనా, పిల్లలు ఒకటే.
ఇప్పుడు అక్కడ ఇక
తప్పు సార్. అలాగే నయా పైసలు టీకి కూడా వాడలేదు మేము.
మరి ఎందుకు ఒప్పుకున్నారు మీరు ఇప్పటి వరకు కంప్లైంట్ పెట్టకుండా?
ఆ, మరి ఆయనకి చెప్పాను నేను, ఒక ఇతనికి అడగండి ఎన్నిసార్లు వాచ్మెన్ అండి ఇతను, వాచ్మెన్ ఎన్నిసార్లు బాబు నువ్వు వచ్చి వర్క్ చేయి, అధికారులు నాకు అడుగుతారు, ఆ మీకు అమౌంట్ ఇచ్చి ఉన్నాను, ఇక మెటీరియల్ తెచ్చిపెట్టు.
ఒకసారి ఆగు. ఏ అధికారికి చెప్పారు మీరు?
ఎవరికండి?
ఇప్పుడు అధికారికి ఎవరికి చెప్పాను, ఏ అధికారికి చెప్పారు మీరు?
ఎంఈఓ గారికి నాలుగైదు నెలలు క్రితం చెప్పాను సార్.
ఏమని? ఎం ఎంఈఓ గారు ఫోన్ చేయండి ఒకసారి,
అంటే ఇప్పుడు ఆయనకి గుర్తుంటుందో లేదో, నాలుగైదు నెలలు.
ఒకసారి ఫోన్ చేయండి అమ్మా. ఫోన్ చేసి ఎంఈఓ గారికి ఫోన్ చేసి ఇలాగ ఇవ్వండి.
బ్రహ్మాజీ గారు, ఇక్కడ మాకు ఈ నాడు నెలలోని వర్క్ అవ్వట్లేదని మీకు నాలుగు నెలలు క్రితం చెప్పాను కదా. ఆయన ఈ చైర్మన్ గారు స్పందన లేదు, ఏమీ లేదండి, వర్క్ అలాగ ఆగిపోయింది.
కాదు, మీకు గ్రాంట్లు ఉన్నాయండి డబ్బులు?
మన పాస్బుక్ లో లేదు, అయిపోయి. మరి ఆయనకి ఆ ఈ బిల్లు కట్టడానికి ఎక్స్ట్రా ఇచ్చాం కదా, ఆయన మెటీరియల్ తెస్తానంటే ఈ- ఈ ఇటుక అవన్నీ తెస్తానంటే మనం చెక్ ఇచ్చి చెక్కులు రాసి ఇస్తే ఆయన మెటీరియల్ తెచ్చాడు కదా, వర్క్ ఆపేశాడు. పాస్బుక్ లో డబ్బులు లేవండి.
డబ్బులు లేకపోతే మీరు పని ఎలా చేయిస్తారు మరి?
ఇప్పుడు కాదండి, స్టార్టింగ్ లోని.
ఇవ్వండి మాట్లాడు. హలో ఎంఈఓ గారు, హలో
ఎవరు చైర్మన్ గారా?
చైర్మన్ గారు కాదండి, నా పేరు చందు యాదవ్ అండి, నేను సుమన్ టీవీ రీజనల్ చీఫ్ అండి.
ఆ, చెప్పండి.
ఏ ఇప్పుడు స్కూల్ దగ్గరకు వచ్చాము. స్కూల్ దగ్గరకు వస్తే మేడం గారికి అడిగాము, మేడం గారు ఇప్పుడు ఆ పనికి డబ్బులకి శాంక్షన్ అయిన దానికి సంబంధం లేదు కదండి, పని అవ్వలేదు, మీరు ఎందుకు అడగలేదు అని అంటే, నేను ఎప్పటికప్పుడు ఎంఈఓ గారిని అడుగుతున్నాను,
నేను నాలుగు నెలలు అయిపోయింది, ఎప్పటికప్పుడు చెప్పలేదు, తప్పదు.
నాలుగు నెలల క్రితం నుంచి ఆయనకి ఫోన్ చేసి అడుగుతున్నాను, ఆయన ఏం పట్టించుకోలేదు, స్పందన లేదు అంటున్నారు అండి. మీరేం చెప్తారండి దీనికి?
సార్, నాడు నేడు అనేది వాళ్ళ స్థాయిలో, హై స్కూల్ స్థాయిలో వాళ్ళు నిర్వహించుకోవాలి.
ఓకే సార్, కొంచెం బండి సార్ కొంచెం బండి సైడ్ ఆపండి సార్, డ్రైవింగ్ లో ఉన్నట్టున్నారు.
వాళ్ళకు ఒక కమిటీ, నాడు నేడు అనేది వాళ్ళ కమిటీ ఉంది. ఒకసారి ఒక ఐదు నిమిషాలు ఆగండి.
ఇది టాయిలెట్స్. సో ఈ టాయిలెట్స్ లో ఇక్కడ మెటీరియల్ మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా కరెంట్ పైపులు, ప్లంబింగ్, ఇవి బేసిన్, యూరిన్ యూరినాల్కి సంబంధించినటువంటి బేసిన్లు, హ్యాండ్ వాష్ బేసిన్లు. సో ఇవన్నీ వచ్చేసి ఎనిమిది నెలలు, సుమారుగా ఎనిమిది నెలల క్రితం ఈ సామాన్లన్నీ వచ్చేసాయి. ఇప్పటి వరకు కూడా ఇవన్నీ సిపిఎం నిధులతో వచ్చినవి. సో ఇప్పటి వరకు కూడా ఈ సామాన్లు యూటిలైజ్ చేయడం కానీ, ఇందులో బిగించడం కానీ, ఇవన్నీ చూసుకుంటే సో ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇందులో ఇది ఇప్పుడు వచ్చి పని చేయలేదు, ఇందులో వర్క్ ఇందులో కంప్లీట్ గా వర్క్ అనేది చేయలేదు, జీరో. సో ఇప్పుడు ఇవన్నీ కూడా వేస్ట్. అంత అంత అంటే ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ సొమ్ము ఇటువంటి అధికారులు పోవాలంటే ఎంతవరకు కరెక్ట్ అనేది నిజంగా ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ప్రభుత్వం డబ్బులన్నీ ఇస్తుంటే ఇక్కడ ఉన్న అధికారులు, హెచ్ఎం కావచ్చు, స్కూల్ చైర్మన్ కావచ్చు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఎనిమిది నెలల నుంచి సామాను వచ్చి ఇక్కడ ఉంటే ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో గాలి గణేష్, పాత పాత చైర్మన్ అంట ఆయన. సో ఆయనే మొత్తం అంతా కూడా కట్టిస్తున్నాడంట. సో ఎనిమిది నెలల నుంచి ఇంత పని అవ్వకపోతే మెటీరియల్ వచ్చి ఇలా ఉంటే ఎవరు కూడా అడగట్లే. ప్రిన్సిపల్ గారు ఏం చేస్తున్నారు? ప్రిన్సిపల్ గారు అసలు కనీసం అధికారులకి చెప్పడం లేదు, పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం లేదు. ఆయన అడుగుతున్నారంటే అడిగితే ఆయన చేస్తామంటున్నారంటే ఇప్పుడు మేడం గారు చూస్తూ ఉంటున్నారంట. ప్రస్తుతానికైతే మనం చూస్తూనే ఉన్నాం కదా, చైర్మన్ గారిని అడిగితే నాకు తెలియదు, ప్రిన్సిపల్ గారు ప్రిన్సిపల్ గారు అడిగితే నేను అడుగుతున్నాను, ఎంఈఓ గారికి కూడా చెప్పానంటారు. ఆయన అడిగితే డబ్బులు లేకుండా పని ఎట్లా చేస్తారని ఆయన చెప్తున్నారు. అంటే మన సొంత ఇల్లు కట్టుకుంటే నిజంగా ఎలా జరిగితే ఎవరికైతే కాంట్రాక్ట్కి ఇచ్చాం ఆయన ఇంటి మీద పడిపోయి నానా రభస చేసి నా డబ్బులు తినేశారని చెప్పి కేసులు పెట్టి స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్లు ఇచ్చి ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన సొంత డబ్బు కాబట్టి మనకు బాధ అనిపిస్తుంది. అంటే ఇది పిల్లల భవిష్యత్తు. అంటే ప్రభుత్వం కూడా పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పి పిల్లలు ఉన్నత విద్యలు అభ్యసించాలి, రేపు ఉన్నత స్థాయికి ఎదగాలి అని చెప్పి స్కూల్లో నాడు నేడు అనే పథకం పెట్టి స్కూల్ డెవలప్మెంట్ కోసం డబ్బులు ఇస్తే వీరందరూ కూడా ఒక ముఠాగా ఏర్పడి వీరు చేస్తున్న పనులు ఇవి. అంటే ఇంత జరుగుతున్నా కూడా చైర్మన్ గారు చెప్తున్నా, చైర్మన్ గారు ఏమంటున్నారంటే ఆ నేను వచ్చి నాలుగు నెలలు అవుతుందండి, నాకు ఏ పాపం తెలియదు, ముందు ఎవరైతే గాలి గణేష్ ఉన్నారో గాలి గణేష్ గారు ప్రిన్సిపల్ గారు కలిపి ఇదంతా చేశారు, అవలేని పనికి కూడా ప్రిన్సిపల్ డబ్బులు ఇచ్చేశారు. అసలు పని అయితేనే కానీ డబ్బులు రాని సందర్భాలు చాలా ఉంటాయి కదా, అవలేని పనికి కూడా డబ్బులు ఆయన ఈ రైట్ ఉందని ఎట్లా డబ్బులు ఇచ్చేస్తారని చెప్పి ఆయన అడుగుతున్నారు. ఈవిడ ఏం చెప్తుందంటే ప్రిన్సిపల్ మేడము నేను డబ్బులు ఇచ్చేసాను, ఆయన పని చేయలేదు, వెళ్ళి రెండు మూడు సార్లు అడిగాను కానీ ఆయన నుంచి స్పందన లేదు అంటున్నారు తప్పితే యాజ్ ప్రిన్సిపల్ గా ఈ స్కూల్ ప్రిన్సెస్ కి సంబంధించిన ఒక హెడ్ గా ఇప్పటి వరకు కూడా స్టేషన్కి వెళ్ళకపోవడం, పై అధికారులకి చెప్పకపోవడం నిజంగా ప్రశ్నార్థకంగా మారుతుంది. అది ఎందువల్ల ఈవిడ చేయలేదో ఆ భగవంతునికే తెలియాలి.
అధికారులు సార్.
నెక్స్ట్ ఇదే విషయానికి సంబంధించి సుమన్ టీవీకి చుట్టుపక్కల ఆ, ఆ ప్రజల నుంచి కంప్లైంట్ రాదు. వచ్చి పూర్తి స్థాయిలో చూస్తే ఇక్కడ మొత్తం అంతా కూడా ఆ, ఒక ఆ, కళ్ళబొల్లి వ్యవహారం, ఒక ఫేక్ అంతా కూడా జరిగింది. సో ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ స్కూల్ పైన ఏదైతే ఉందో అన్కంప్లీటెడ్ కన్స్ట్రక్షన్ అక్కడ ఉంది. సో దీన్ని కంప్లీట్ చేసి పిల్లల భవిష్యత్తుని ఉన్నతంగా తీర్చిదిద్దాలని కోరుకుంటూ, అదే విధంగా ఎవరైతే ఇక్కడ చైర్మన్, పాత చైర్మన్ గాలి గణేష్ ఉన్నారో ఆయన, అలాగే ప్రిన్సిపల్కి సంబంధించి పూర్తి స్థాయిలో ఉన్నతాధికారులు విచారణ చేసి వారిపైన చర్యలు తీసుకుంటే మరొకరికి ఇది గుణపాఠంగా ఉంటుందని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. కెమెరా పర్సన్ రాజేష్తో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.